Hi friends, welcome back to my channel. నేను మీ గాయత్రిని. ఈరోజు చేయబోతున్నాము మెంతికూర పప్పు అండి. చాలా టేస్టీగా ఉంటుంది, రాయలసీమ స్పెషల్. ఒకసారి నా పద్ధతిలో చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూసేద్దామా? ఒక కప్పు బ్యాళ్ళు తీసుకుంటున్నానండి. ఒక కప్పు బ్యాళ్ళు, 3 ఎర్రగడ్డలు, పచ్చిమిర్చి, 2 మెంతాకు కట్టలు, 5 టమోటాలు, కొద్దిగా పసుపు, చింతపండు కొద్దిగా. ఇలాగా ఒక కప్పు బ్యాళ్ళు వేసుకోవాలి. తరిగి ఎర్రగడ్డలు పెట్టుకోవాలి. టమోటాలు వేస్తున్నాను. అలాగే కొద్దిగా కారం తగినన్ని వేసుకోండి. పచ్చిమిర్చి నేను 2 మెంతాకు కట్టలు వేస్తున్నాను. మీకు రుచికి తగినంత కారం వేసుకోండి. అలాగా కొద్దిగా పసుపు, అలాగే కొద్దిగా చింతపండు వేస్తున్నాను, నిమ్మకాయ సైజ్ అంతా. 1 లీటర్ వాటర్ వేసానండి. అలాగ వేసుకున్నాను, నాకు సరిపోలేదు, అందుకే ఇంకొక టీ గ్లాస్ అన్ని వాటర్ వేసాను. 5 విజిల్స్ పెట్టుకోండి. విజిల్స్ పెట్టుకున్నాక ఇలాగా చూపించి అలాగ తీసేసి వాటర్ పక్కకి వంపేసి అలాగ మెదుపుకోవాలి. మెదుపుకున్న తర్వాత కొద్దిగా సాల్ట్ వేద్దాం. అంటే మీకు రుచికి తగినంత సాల్ట్ వేయండి. సరిపడ సాల్ట్ వేసి అలాగ మెదపాలి. నేను కొద్దిగా కట్టు వేసానండి. కట్టు వేసి మరి అలాగ పెట్టి కుక్కర్ అలాగా 10 మినిట్స్ హైలో, 5 మినిట్స్ లోలో ఉడకనివ్వండి. పప్పు అలాగే ఉడకనిచ్చి సైడ్ తిరువాతకు పెట్టుకోండి అనమాట. ఇప్పుడు తిరువాతకు కావాల్సిన పదార్థాలు చూసేద్దామా? అలాగ ఉడుకుతుంది కదా పప్పు. నేను స్టవ్ మీద పెట్టాను, కట్ అయ్యలేదండి, ఆన్లోనే ఉంది. అలాగా ఆయిల్ వేసాను కదా, ఆయిల్ వేసిన తర్వాత కొన్ని తెల్లవాయలు వేద్దామండి. తెల్లవాయలు ఒలిచి పెట్టుకోండి. అలాగా కొన్ని తెల్లవాయి ముక్కలు వేద్దాము. వేగాక అలాగ వేగనిద్దామండి. బాగా వేగిన తర్వాత కొన్ని ఆవాలు వేసుకుందామండి. కొన్ని ఆవాలు బాగా వేగాలి. వేగిన తర్వాత కొన్ని వట్టిమిర్చి వేసుకుందాము. వట్టిమిరపకాయలు వేగిన తర్వాత కాస్త కరివేపాకు వేద్దామండి. అలాగా వేగింది కదా, ఇప్పుడు ఉడుకుతున్న పప్పులోకి ఈ మిశ్రమాన్ని వేద్దామండి. వేసి ఒక 5 మినిట్స్ లోలో, ఒక 5 మినిట్స్ హైలో ఉడికిచ్చి కుక్కర్ మూత పెట్టి ఉడికియండి. చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఒకసారి నా పద్ధతిలో ట్రై చేయండి మెంతి కూర పప్పు. నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి friends. Support them. Like, share, subscribe to my channel friends.